హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా బాగున్నాను. స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా అని చెప్పి మా పాపకైతే ఎడిషన్స్ ఇచ్చాను. ఎడిషన్స్ చేస్తుంది. ఎడిషన్స్ నువ్వు బాగా చేస్తే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పాను. చూపిస్తుంది చూడండి, అన్నీ చాలా బాగా చేసింది. ఇప్పుడు తనకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకని మా హస్బెండ్ ఐస్ క్రీమ్స్ అయితే ఇచ్చాడు. ఇవి కుండ ఐస్ క్రీమ్స్ అండి, చాలా బాగున్నాయి. నేను ఎప్పుడూ చూడలేదు. మీరు ఎప్పుడైనా వీటిని ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. మా బాబుకి ఓపెన్ చేసి ఒకటి ఇచ్చాను, వాడు తింటున్నాడు. బట్ తనకి నచ్చలేదేమో. తనకి కుల్ఫీ అంటే ఇష్టం బాగాన, కుల్ఫీ తింటాడు. అది నాకు ఇచ్చేసి కుల్ఫీ అయితే తింటున్నాడు. తిన్న తర్వాత నేను అది కూడా ఓపెన్ చేసి నేను తిందామని ఉంచుకున్నాను. మా పాప ఒకటి ఓపెన్ చేసి వాళ్ళ డాడీకి ఇస్తుంది. తన ఐస్ క్రీమ్ తను ఓపెన్ చేసుకుంటుంది. ఓపెన్ చేసుకొని తింటుంది చూడండి, సూపర్ అని చెప్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.